హాయ్ ఫ్రెండ్స్,
కాకా ఒకసారి నా నెంబర్కి ఫోన్ చేయ కాకా, చేసిన స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఫిష్ హంటింగ్ వల వేసినాం.
ఇప్పుడే ఒకసారి.
ఇక్కడ కూడా వేసినాం, ఇక్కడ ఒకటి కనిపిస్తుందా దారం?
నా ఫోన్లో సిగ్నల్ లేదు. ఆయన దాంట్లోకి లేరా?
ఇది వచ్చేసి మన డ్యామ్లో వేసినాం.
ఛార్జింగ్ పెట్టిన ఎక్కిందా ఇక్కడ ఆన్ అయిందా ఆన్ కాలేదా? ఛార్జింగ్ పెట్టి అప్పటి నుండి వచ్చిన పిన్ను పోయింది నాది.
మీకు డ్యామ్ కూడా చూపిస్తా. డ్యామ్లో వాటర్ ఇవి ప్రజెంట్ ఇంకా ఓపెన్ కాలేదు.
పట్టుకొని ఉంటే ఉంపి ఉంపి పెట్టేసి ఫోన్ పెద్ద ఉంది కానీ పిన్ను పెద్ద ఇచ్చే ఉంది అది. పిన్ను పోయింది కాకా.
ఇప్పుడు డ్యామ్ కూడా చూపిస్తా మీకు. చూడండి ఫ్రెండ్స్, బాట మనకి ఎందాకుందో డ్యామ్ మధ్యలో ఇది మొత్తం డ్యామ్ కాబోతుంది. మొత్తం డ్యామే ఇది. డ్యామ్ వచ్చేసి మీకు అక్కడ స్టార్ట్ అవుతుంది. దాని అవతల మన యాదగిరి గుట్ట ఉంది. పెద్ద డ్యామ్ అది. డ్యామ్ ఓపెనింగ్ అప్పుడు మనకి తాటి చెట్లు అన్నీ మునిగిపోయి ఉంటాయి. ప్రజెంట్ మనం ఈ డ్యామ్లో కూర్చొని కళ్ళు తాగుతున్నాం. గుట్టల మధ్యలో ఉంది డ్యామ్ కూడా. కామెడీ కామెడీ ఏంటంటే కామెడీ లాగా తాటి చెట్లు మునిగిపోయినాయి ఫ్రెండ్స్. ఇది విచిత్రం ఏంటంటే పాపం పెద్ద డ్యామ్ కదా, ఫ్యూచర్లో ఈ తాటి చెట్లు ఎక్కడ వెళ్ళిపోతాయో అని బాధ. ఈ బాటలో మనం కూర్చొని కళ్ళు తాగకుండా డ్యామ్లోనే చేస్తున్నాం. ఇంకా డ్యామ్ ఓపెన్ కాలేదు కాబట్టి కళ్ళు తాగుతున్నాం, చేపలు పడుతున్నాం. కానీ ఫ్యూచర్లో ఏమవుతుంది అంటే మనం మనకే చెప్పుకుంటాం. శ్రీశైలం కంటే పెద్ద డ్యామ్ అవుతుండొచ్చు ఇది. అక్కడ కూడా డ్యామ్ కనిపిస్తుందా మీకు? లాంగ్లో డ్యామ్ కనిపిస్తుంది, కరెక్ట్గా చూడండి ఫ్రెండ్స్. అక్కడ నుంచి స్టార్ట్ అయితే మధ్యలో వచ్చేసి గుట్టలు, గుట్టల తర్వాత మళ్ళీ డ్యాము, డ్యామ్ తర్వాత మళ్ళీ గుట్టలు వస్తున్నాయి, గుట్టల తర్వాత మళ్ళీ డ్యామ్ వస్తుంది, డ్యామ్ వస్తుంది. అక్కడి నుంచి స్టార్టింగ్ దాని అవతల టవర్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఆ గుట్ట అవతల టవర్ అవతలనే మనకు వచ్చేసి యాదాద్రి ఉంది, యాదగిరి గుట్ట. పెద్ద డ్యామ్ అయిపోతుంది అది. అది మెయిన్ డ్యామ్ గేట్లు కూడా అక్కడే ఉంటాయి. వచ్చేసి ప్రజెంట్ ఇంకా ఓపెన్ కాలేదు కాబట్టి ఉన్న వాటర్లోనే మనం మధ్యలోకి వచ్చేసి ఫిష్ హంటింగ్ చేస్తున్నాం ఈరోజు అడ్వెంచర్లా. ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, తాటి చెట్టు పక్క నుంచి స్ట్రైట్గా చూస్తే అది గేటు, వాటర్ ఫ్లో బయటికి వెళ్ళిపోవడానికి అక్కడ గేట్స్ ఓపెనింగ్ లాక్ ఉంటుంది. కనిపించిందా ఫ్రెండ్స్ అక్కడ? అది బ్రో మనది.
ఫ్యూచర్లో చెప్పుకోవచ్చు మనం వచ్చేసి డ్యాంలో కూర్చొని కళ్ళు తాగినాం, ఎంజాయ్ చేసినాం అనేది. ప్రజెంట్ అయితే ఇదే డ్యాంలో మనం వచ్చేసి ఇప్పుడు కళ్ళు తాగి హంటింగ్ చేస్తున్నాం, ఫిష్ హంటింగ్ చేస్తున్నాం. కళ్ళు తాగే మా ఫ్రెండ్స్ని కూడా చూపిస్తాను. ఇక్కడ కూడా వలలు వేసిర్రు బ్రో. ఇక్కడ గ్రీన్ కలర్లో బాటిల్స్ కనిపిస్తున్నాయి కదా. మనం వచ్చేసి మన బ్రోస్, మామా బ్రోస్ వచ్చేసి ఇక్కడ కళ్ళు సిట్టింగు. బ్రో వచ్చేసి కూడా మన
వద్దునా?
తిమ్మాపూర్ బ్రో. మనం బండ్లు, కార్ వచ్చేసి ఇంత దూరం కార్ రాదు బ్రో, మనం నడుచుకుంటూ వచ్చేసినాం. అక్కడ వచ్చేసి మన లేడీ డాగ్స్ కూడా ఉన్నాయి, మన కోసం కావాలా కాసినాయి. ముక్కలు వేస్తారా చికెన్లకి వెళ్ళని. సో వాటి కోసం మన బ్రో ఒకడు వస్తున్నారు అక్కడి నుంచి మనోళ్ళే.
ఏమో ఎందుకంటే కామ్ కామ్ రా.